హనుమకొండ జిల్లా పరిధిలోని పలు ధాన్యం కొనుగోలు కేంద్రాలను జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ తనిఖీ చేశారు. ధర్మసాగర్ మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని, నారాయణగిరిలోని ధాన్యం కొనుగోలు కేంద్రంతో పాటు వేలేరు మండల కేంద్రంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద కొనుగోళ్లను వేగవంతం చేయాలని అన్నారు. రైతులకు ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద ఏమైనా ఇబ్బందులు తలెత్తితే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకురావాలని చెప్పారు.
మీరు ఫండ్స్ ఇస్తుంది
ఈ కార్యక్రమంలో అదనపు collector Venkatareddy, assistant collector Shraddha Shukla, D R D O Nagapadmaja, D S O Vasantha Lakshmi తదితరులు పాల్గొన్నారు.
మీరు ఏ
ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఇవి పేమెంట్ అయినాయి. ఇవి అయితే రెడీ ఉన్నాయి. ఇంకా ఎంతమంది రెడీ ఉన్నారు అక్కడ?
కౌంట్ చేయలే మేడం.
ఇది మొత్తం ఇంకా ఏమైనా ఉందా?
ఇక ఉన్న కాడ తెచ్చినా మేడం.
ఓకే సార్, థర్టీ అంటే చాలా తక్కువ అయింది.
పదమూడు రావద్దు, పదిహేను.
ఏ రోజు నుంచి మీరు తీసుకొచ్చారు?
నలభై రోజులకు నాట్ల పని మీద రాలేదు కదా.
ఆ, మరి సరే, జల్దీ
మక్క మొక్కజొన్న లేబట్టి కాంట అయిపోయింది. ఇది పని మీద ఉంటుంది, ఈ పని మీద ఉంటుంది.
ఇది ఈరోజు ఇది ఎన్ని బస్తాలు వస్తాయి?
ఇవి తొమ్మిది తొమ్మిది టిప్పులు అంటే దాదాపు పెద్ద బస్తాలు వచ్చేసి పద్దెనిమిది నూట ఇరవై బస్తాలు.
పెద్ద బస్తా అంటే ఏంటి? ఒకటే బస్తా ఉంది.
అంటే ఆ లెక్క, ఆ లెక్క
సెవెంటీ ఎక్కడ రావట్లేదు.
మూడు
అంటే ఒక్కటే ఉంది కదా బస్తా, నలభై కిలో
మనది గవర్నమెంట్ నలభై కిలోల బస్తానే ఉంటది.
ఆ.
త్రీ హండ్రెడ్ పైన
మరి స్టార్ట్ చేయండి. ఇంకా ఎంతమంది రెడీ ఉన్నారు ఈ సెంటర్?
అదే అసలు కట్టమని ఇంతసేపు
అది ఒకటి కాంటాక్ట్ అయ్యండి.
Rest all are not ready till now.
అక్కడ అయితే doubt ఉండడం వల్ల ఆ, ఆ, చెప్పినాం.
Yeah, you should tell them every day that ఇది డిస్ట్రిక్ట్ దగ్గర ఫండ్స్ అంటే మీ దగ్గర ఫండ్స్ ఉంటాయి.
ఎస్ మ్యామ్, అట్లానే చెప్ చెప్పినాం మేడం.
not even డిస్ట్రిక్ట్ వరకు కూడా రావడానికి అవసరం, మీ దగ్గర ఫండ్స్ వస్తాయి.
అట్లానే అట్లా నేను చెక్ చేస్తే అంటే ఒక వన్ ఆర్ టూ స్కూల్స్లో ఏ కేటగిరీ అయితే వర్క్ శాంక్షన్ కాలేదో ఆ కేటగిరీలో కావాలి అని అడుగుతున్నాను.
మీరు అడగండి, రీ ఎగ్జామిన్ చేసుకోవచ్చు. ఇవన్నీ డిస్ట్రిక్ట్ లెవెల్ కాబట్టి What ever issues మీరు చెప్పండి, we'll see what we can.
ఓకే.